Law of attraction గురించి తెలుసుకుంటున్న ప్రతి ఒక్కరూ వాళ్ళందరికీ వచ్చే ఒక డౌట్ ఏంటంటే, పని చేయకుండానే కేవలం ఆలోచించి ఊహించినంత మాత్రాన సరిపోతుందా? మనం కోరుకున్నంత డబ్బును కానీ లేదా కోరుకున్న ప్రతి విషయాన్ని కానీ మనం పొందచ్చా అని. ఒకవేళ ఆ డౌట్ కూడా మీకు ఉందనుకోండి, ఈ వీడియోలో లేదా ఈ మాటల ద్వారా మీ డౌట్కి ఒక పరిష్కారం దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ఇది నా అవగాహన నుంచి మాట్లాడుతున్నటువంటి విషయం అని గుర్తించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒకే విషయాన్ని ఒకే రకంగా అవగాహన చేసుకోలేరు. నేను చేసినటువంటి ప్రాక్టీసెస్ ద్వారా, నేను ఎదుర్కొన్నటువంటి కొన్ని అనుభవాల ద్వారా అందులోకి వెళ్ళి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. సో ఇది గ్రహించిన తర్వాత మీకంటూ మీరు ఒక సొంత నిర్ణయాన్ని తీసుకోండి. మీరు పని చేయాలా లేదా అనే విషయము మీకు ఒక క్లారిటీ వస్తుంది. అది మీ అవగాహన నుంచి రావాలి. అది వేరే ఎవరో చెప్తే వచ్చేది అయి ఉంటే మరొకరు చెప్పినప్పుడు ఆ యొక్క ఆలోచన మారిపోయి మీరు కన్ఫ్యూజన్లో పడిపోయే అవకాశం ఉంటుంది. సో మన ప్రశ్న, ఆలోచించి ఊహించినంత మాత్రాన సరిపోతుందా, పని చేయాల్సిన అవసరం లేదా అన్నదానికి ముందుగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇందులో రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. మొదటిది, అసలు పని అంటే ఏంటి? ఇంకొకటి, పని స్వభావం ఏంటి? పని అంటే ఏంటో తెలిస్తే పని స్వభావం కూడా మనకు తెలిసిపోతుంది. సో పని అంటే ఏంటి? జనరల్గా చాలామందికి ఉన్నటువంటి ఒక అపోహ ఏంటంటే, శరీరంతో చేసేదాన్ని మాత్రమే పని అంటారు అని. మనం శరీరంతో చేసే దాన్ని మాత్రమే పని అని మీరు అనుకున్నట్టయితే ఆ భ్రమలోకి వెళ్ళి బయటికి రండి. మనము శరీరంతో చేసేదాన్ని శారీరక పని, ఫిజికల్ వర్క్ అంటాము. మనస్సుతో చేసేది కూడా పనే, దాన్ని మెంటల్ వర్క్, మానసికమైన పని అంటారు. అలాగే శరీరంతో మనసుతో మాత్రమే కాకుండా ఈ రెండింటిని మించి ఒక హయ్యర్ పవర్ ఉంది. Divine consciousness, higher power, pure consciousness, spiritual energy అని అంటూ ఉంటారు కొంతమంది. సో దానితో చేసే పని కూడా అది ఆధ్యాత్మికమైనటువంటి పని. శారీరక పని, మానసిక పని, ఆధ్యాత్మికమైనటువంటి పని. ఈ మూడింట్లో ఏది ఎక్కువగా శక్తివంతమైంది, ఏది తక్కువ శక్తి కలది అంటే, శరీరంతో చేసే పని చాలా తక్కువ శక్తి, అదే మనసుతో చేసేది ఎక్కువ పవర్ఫుల్, అదే హయ్యర్ కాన్షియస్తో చేసేది అత్యున్నతమైనటువంటి శక్తి. మీరు శరీరం ద్వారా చేసేది ఒక సంవత్సరంలో శారీరక పని చేస్తూ ఒక సంవత్సరంలో సాధించేదాన్ని అదే మానసికమైన పని అంటే visualisation, అఫర్మేషన్ ద్వారా ఒక నెలలోనే సాధించవచ్చు.
మీరు కేవలం శరీరంతో చేసేదాన్ని మాత్రమే పని అని భ్రమలోకి వెళ్ళి బయటికి రండి. మనసుతో చేసేది కూడా పనియే. అయితే మనసుతో చేసేది ఇంకా అత్యున్నతమైనటువంటి హయ్యర్ వర్క్. ఇప్పుడు మీరు మనసుని మాత్రమే ఉపయోగించినప్పుడు, అంటే అఫర్మేషన్స్, visualisation చేస్తున్నప్పుడు శరీరాన్ని అంత ఎక్కువగా ఉపయోగించాల్సిన అవసరం లేదు. కాకపోతే దాని అవసరం కూడా ఉంటుంది. అవసరం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించాల్సిన అవసరం ఉంటుంది. అదే మీరు హయ్యర్ ఎనర్జీని కనుక ఒక హయ్యర్ డివైన్ కాన్షియస్నెస్ని ఉపయోగిస్తే కనీసం మీరు శరీరాన్ని కూడా ఉపయోగించకుండానే, మనసుని కూడా ఉపయోగించకుండానే, అంటే మనసుని అతి తక్కువగా ఉపయోగిస్తూ మనం దాన్ని మేనిఫెస్ట్ చేయొచ్చు. మీరు మనసును ఉపయోగిస్తూ అంటే అఫర్మేషన్స్, విజువలైజేషన్స్ చేస్తూ ఉంటే శరీరాన్ని తక్కువగా ఉపయోగించాల్సిన అవసరం ఏర్పడుతుంది. అదే మీరు హయ్యర్ కాన్షియస్నెస్ని, డివైన్ ఎనర్జీని కనుక ఉపయోగిస్తే శరీరంతో అసలు పని లేకుండా మనసుని, అంటే కేవలం ఒక చిన్న ఊహ ద్వారానే మీరు దాన్ని అట్రాక్ట్ చేయొచ్చు, క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు కోరుకున్న దాన్ని మీరు సృష్టించే డబ్బు కావాలా, పేరు కావాలా, ఉద్యోగం కావాలా, లేకపోతే whatever it may be, అది ఏదైనా కావచ్చు. మీరు కోరుకున్న దాన్ని సృష్టించడానికి పని చెయ్యాలా లేదా అనేది మీరు ఏ స్థితిలో ఉన్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది. మీరు కేవలం శరీరంతో మాత్రమే మీరు గుర్తింపు ఏర్పరచుకుంటూ ఈ శరీరమే మీరు అని మీరు భావిస్తున్నప్పుడు ఖచ్చితంగా చాలా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. మీరు ఈ శరీరం మాత్రమే కాదు, నేను ఈ మనసును అని మీరు గ్రహిస్తే అప్పుడు visualisation ద్వారా ఎక్కువగా చేస్తూ తక్కువ పని చేయడం ద్వారానే మీరు దాన్ని సృష్టించవచ్చు. అలా కాకుండా నేను దీని గురించి షిఫ్ట్ ఐడెంటిటీ అనే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు కేవలం శరీరం మాత్రమే కాదు, మనసు మాత్రమే కాదు, ఈ రెండింటికి మించి ఒక హయ్యర్ పవర్ అని మీరు గ్రహిస్తే ఇంకా మీరు ఏ పని చేయకుండానే, అంటే గ్రహిస్తే అని అంటున్నప్పుడు అదేదో కేవలం ఒక ఆలోచనగా కాదు, దాన్ని మీరు అనుభవపూర్వకంగా గ్రహించినప్పుడు మీరు ఇంట్లో కూర్చొని కనీసం చిటికనే వేలు కూడా కదలకుండానే మీరు ఆ పని చేయొచ్చు. దానికి ఎగ్జాంపుల్ ఎంతోమంది ఋషులు, యోగులు ఉన్నారు. దానికి రమణ మహర్షి, తర్వాత ఈ మధ్య నేను ఎక్కువగా వింటున్నాను నీమ్ కరోలి బాబా గురించి, అలాగే ఒక యోగి ఆత్మకథలో కూడా. అలాగే చూడండి, కృష్ణుడు అంటాడు, నేను ఏ పని చేయనప్పటికీ కూడా అన్నీ నేనే చేస్తున్నవాణ్ణి అని అంటూ ఉంటాడు. అంటే మీరు దేనితోటి గుర్తింపు ఏర్పరచుకుంటున్నారు, మీరు ఈ శరీరం అని గ్రహిస్తే మాత్రం ఎక్కువగా కష్టపడాలి. సో కాబట్టి మీరు శరీరం కాదు, మీరు ఈ మనసు కాదు, మీరు అత్యున్నతమైన ఒకటువంటి హయ్యర్ కాన్షియస్నెస్ అనే ఒక అవగాహన మీరు ఏర్పరచుకుంటున్నప్పుడు మీరు పని చేయాల్సినటువంటి అవసరం తగ్గుతుంది. అలాగని సడన్గా పని మానేయకండి.
ఇటు ఈ కాన్షియస్నెస్ను పెంచుకుంటూ వెళ్తూ ఉంటే పని చేయాల్సినటువంటి అవసరం ఎక్కువగా ఉండదు. ఒకవేళ పని చేసినా కూడా పని చేసినట్టు మీకు అనిపించదు. ఎఫర్ట్లెస్గా ఉంటుంది, చాలా తేలిగ్గా ఉంటుంది. మీరు కేవలం ఒక 10 గంటలు చేస్తే వచ్చే రిజల్ట్ కేవలం 5 నిమిషాల్లో, 5 నిమిషాలు పనిచేస్తే చాలు వచ్చేస్తుంది అన్నమాట. ఎలా అని మాత్రం లాజిక్లు అడగకండి. జీవితం లాజిక్కి అందదు, అందులో మ్యాజిక్లు ఉంటాయి. సో లాజిక్ అనేది మనసుకు సంబంధించింది. మీరు లాజిక్ని మ్యాథ్స్, సైన్స్ వరకు మాత్రమే వాడండి. జీవితానికి లాజిక్లు వాడకండి. లాజిక్లు వాడుతున్నప్పుడు మీరు జీవితాన్ని ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకోలేరు. అందులో ఉన్న అద్భుతాల్ని ఎప్పటికీ ఆస్వాదించలేరు. మరి లాజికల్గా ఉన్న వ్యక్తుల్ని ఏ వ్యక్తి కూడా ఇష్టపడడు. అదే మ్యాజిక్స్ చేసే వ్యక్తిని అందరూ ఇష్టపడతారు. అదే మీరు మ్యాజికల్గా మారిపోతే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. సో కాబట్టి మీరు మరింత మ్యాజికల్గా, మరింత మిరాక్యులస్గా మారిపోవాలనేది నా కోరిక. అంటే దాని అర్థం ఏంటంటే మీరు ఈ శరీరాన్ని దాటి, ఈ మనసుని దాటి, ఈ శరీరానికి మనసుకు అతీతంగా ఉన్నటువంటి ఆ శక్తిని మీరు కనుక్కొని, ఆ శక్తితో ఏకమైపోయి, ఆ శక్తిలో నుంచే మీరు పనులు చేయాలని నేను కోరుకుంటున్నాను. సో ఇది పని. నెక్స్ట్ పని యొక్క స్వభావం గురించి ఒక 2 నిమిషాల్లో మాట్లాడతాను. జనరల్గా పని స్వభావం అంటే ఏంటంటే మీరు ఏ స్థాయి నుంచి, ఏ ఫీలింగ్ నుంచి మీరు పనిని చేస్తున్నారు అనేది. కొంతమంది భయంతో పని చేస్తారు, కొంతమంది కోరికతో పనిచేస్తారు, ఇంకొంతమంది కండిషన్ తప్పదు కాబట్టి చెయ్యాలి కాబట్టి అలవాటుగా పనిచేస్తారు. ఈ 3 రకాల పనులు చేసినప్పటికీ కూడా మీరు పెద్దగా ఎలాంటి ప్రయోజనాన్ని పొందలేరు జీవితం పరంగా చూసుకుంటే. అంటే భయంతో చేసే పని ఏదైనా సరే, ఆ భయంతో చేసే కంటే ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చోవడం, బద్ధకంగా కూర్చోవడం అనేది 100% బెటర్ ఆప్షన్ తెలుసా. మీరు భయంతో చేసే ప్రతి పని మిమ్మల్ని మరింత భయంలోకి తీసుకెళ్ళి మరింత విపత్కరమైన పరిస్థితుల్ని సృష్టిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకరున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకరిని బ్లాక్మెయిల్ చేశారు ఎవరో. ఆ బ్లాక్మెయిల్ చేసినప్పుడు భయంతో పని చేయాల్సి వస్తుంది. సో ఆ భయంతో ఆ వ్యక్తి చెప్తున్నాడు కాబట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నప్పుడు భయంతో పనిచేస్తారు. ఆ చేసిన తర్వాత అతను మరిన్ని సమస్యలు ఎదుర్కోవడాన్ని మీరు గ్రహించే ఉంటారు, సినిమాలో కూడా చూసి ఉంటారు. సో మనం ఈరోజు చేసే పని, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ చాలామంది భయంతోనే పనిచేస్తున్నారు. దాని మూలాన ఈరోజు ఇంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యో ఈ పని సరిపోవట్లేదే, ఇంకా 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 నేను పని చేయాలి అని అనుకుంటున్నారు. ఈ మధ్య నేను విన్నాను, ఎల్ఎన్టీ అని ఒకతను, అతని పేరు కూడా నాకు తెలియదు, ఎల్ఎన్టీ సిఇఓ ఏదో అన్నాడట 90, నాతో ఒక ఫ్రెండ్ షేర్ చేశారు. 90 అవర్స్ పర్ వర్క్ కాకుండా అంటే మొత్తం సండేస్ కూడా పని చేయాలి అని. కేవలం అవగాహన లేకుండా అతను మాట్లాడాడు. జీవితం గురించి అవగాహన లేకుండా మాట్లాడిన వ్యక్తి. మీరు ఎక్కువగా పని చేస్తే అదేంటంటే వాళ్ళు ప్రపంచిక జీవితానికి దగ్గరై వాళ్ళకి ఆధ్యాత్మికత శక్తి గురించి సరిగ్గా తెలియని వాళ్ళు. పని చేయొచ్చు, మీరు 24 గంటలు పని చేయొచ్చు, కానీ ఏ స్థితిలో మీరు పని చేస్తున్నారు? భయంతో పనిచేస్తున్నారా? తప్పదు కాబట్టి పనిచేస్తున్నారా? లేదంటే ఏదో ఒక ప్రయోజనాన్ని ఆశించి పనిచేస్తున్నారా? అంటే స్వార్థం కోసం పనిచేస్తున్నారా? ఓకే. సో మీరు ఏదో ఒక ప్రయోజనాన్ని ఆశించి పనిచేసి ఒక కోరికతో కనుక మీరు పనిచేసినట్టయితే ఆ కోరిక నెరవేరగానే మీ మనసులోకి వెళ్ళి 10 కోరికలు పుట్టుకొస్తాయి. అప్పుడు మరింత ఎక్కువగా పనిచేయాల్సి వస్తుంది. అందుకే మీరు పనిచేసేటప్పుడు ఏదో కావాలనే ఆశతో కానీ, కోరికతో కానీ, భయంతో కానీ, తప్పదు కాబట్టి అన్న స్థితి నుంచి పనిచేయడం మొదలు పెడితే మీరు చేస్తున్న పనే మీ మెడకు చుట్టుకొని మిమ్మల్ని మరింత సమస్యలో పడేస్తుంది. మరి ఎలా చేయాలి? స్వేచ్ఛగా చేయాలి, ప్రేమగా చేయాలి, సహజంగా చేయగలగాలి. అంటే మీరు భయం నుంచి, కోరికల నుంచి విముక్తి పొంది చాలా స్వేచ్ఛగా అంటే ప్రేమగా చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆ పని చేస్తున్నప్పుడు ఏం జరిగితే దాన్ని జరగనివ్వండి. దాన్ని ఎవరో మెచ్చుకోవాలనో లేకపోతే దానివల్ల ప్రయోజనం రావాలనో చేయకండి. కేవలం మీరు ఇప్పుడు ఒక గోల్ పెట్టుకొని దాన్ని విజువలైజ్ చేసుకుంటారు కదా. విజువలైజ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మీ సొంతం అయిపోయింది అన్న భావన ఉంది. ఇంకా ఏం చేసినా పర్లేదు, ఎందుకంటే మీ దగ్గర ఆల్రెడీ అనుకున్నది సాధించేశారు. మీరు ఏమన్నా చేయండి, ఏం చేసినా పర్లేదు. ప్రేమతో మీరు ఏ పని చేసినా సరే అది మిమ్మల్ని కర్మకు అందనీయదు. ఇదే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు కదా, అర్జునుడికి చేసిన ఉపదేశం ఇదే. పని చేయి, కానీ ఆ పనిని కోపంతో చేయొద్దు, చెయ్యాలి కాబట్టి చేయొద్దు, బాధ్యతగా చేయొద్దు, స్వేచ్ఛగా ప్రేమగా చేయాలి, ఫలితాన్ని ఆశించి చేయొద్దు అని. ఎందుకంటే ఆల్రెడీ మీరు కోరుకుంటున్న ఫలితం ఆల్రెడీ ఇప్పుడు ఈ క్షణంలో ఆల్రెడీ మీ సొంతం అయిపోయింది. ఇంకా ఫలితం కోసం మీరు ఏం పని చేస్తారు? ఆల్రెడీ అనుకున్నాయన్నీ మీ సొంతం అయిపోయినాయి అన్న భావనతోనే. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ దగ్గర 100 కోట్లు ఉన్నాయనుకోండి. ఎగ్జాంపుల్, ఆ 100 కోట్లు మీ దగ్గర ఉన్నప్పుడు పనులన్నీ ఎలా చేస్తారు? భయంతో చేస్తారా? నచ్చితే చేస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు. సరదాగా ఏం చేసినా హాయిగా ఫ్రీగా చేస్తారు. అలాంటి ఒక మైండ్ సెట్తో చేయండి. అందుకే visualisation ని మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ, మీరు visualisation రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీలో ఉన్న స్పిరిచువల్ ఎనర్జీ పెరుగుతుంది. సో visualisation ని కూడా కొంతమంది సరిగ్గా ప్రాక్టీస్ చేయలేకపోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అండ్ visualisation ఖచ్చితంగా చేయాలని రూలే లేదు. మీ యొక్క ఎనర్జీ స్థాయిని పెంచుకోవడం కోసం మీరు ఏం చేసినా కూడా పర్లేదు, అన్నీ మీ దగ్గర ఉన్నాయని ఒక భావనతోటి మీరు కనుక పనిచేస్తే, స్వేచ్ఛగా పనిచేస్తే అన్నీ మీకు సమకూరుతాయి. గుర్తుపెట్టుకోండి.
ఆధ్యాత్మికత శక్తి అత్యున్నతమైంది. మానసిక శక్తి దానికంటే కొంచెం తక్కువ అయినా కూడా ఫలితాలు అద్భుతంగా వస్తాయి. కేవలం శారీరక శక్తి మీద మాత్రమే, శరీరం మీద మాత్రమే పని చేయకండి. అలాంటి భ్రమలో పడకండి. నెక్స్ట్, భయంతో, కోరికతో తప్పదు కాబట్టి ఏ పని చేయకండి. అది మిమ్మల్ని మరింత సమస్యలో పడేస్తుంది. సో దీని గురించి నేను మీకు సరిగ్గా చెప్పానో లేదో నాకు తెలియదు. ఏదో నా హృదయంలోకి వెళ్ళి, నా మనసులోకి వెళ్ళి వచ్చిన దాన్ని నేను షేర్ చేసుకున్నాను. అండ్ ఇది మీకు అర్థమైతే I'm really very happy. అర్థం కాకపోయినా నేను చాలా హ్యాపీగా ఉంటాను. ఎందుకంటే మీరు దీన్ని అర్థం చేసుకుంటారా అనే దాంతో నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఇది అటాచ్మెంట్ అవుతుంది. నాకు చేయాలనిపించింది, నేను చేస్తున్నాను. ఇది మీరు వినాలని వింటే దానివల్ల బెనిఫిట్ అయితే that's okay. అది పూర్తిగా మీకు సంబంధించిన విషయం. బట్ ఇది అంటే అటాచ్మెంట్తో పనిచేస్తే ఏంటంటే చాలా రకాల ఆలోచనలు, టెన్షన్స్ వస్తూ ఉంటాయి అన్నట్టు. సరదాగా చేయండి, జరిగేది జరుగుతుంది. Okay, have a great day. Thank you very much ఈ మాటలన్నింటినీ వింటున్నందుకు. Have a great day. I love you. I'm sorry. Please forgive me. Thank you very much. Bye.